నమస్కారాలు.
చిన్నది మాట.
మొన్న మాచవరంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే సభలో గౌరవ గురజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, కార్యకర్తలకు మరి జరుగుతున్నటువంటి వేదనలు, శోధనలు అన్నీ చూసి మరి ఆయన బాధపడి ఆయన ఏమని చెప్పారంటే, అయ్యా మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, మీరు పరిపాలించకుండా మరి YCP కార్యకర్తల్ని, YCP నాయకుల్ని వేధించటం, గ్రామాల నుంచి తరమటం, వాళ్ళ మీద దాడులు చేయటమే పనిగా పెట్టుకున్నారు. మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా పోలీసు వ్యవస్థని, అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి మీ గుప్పిట్లో పెట్టుకొని మా కార్యకర్తల్ని, నాయకుల్ని వేధిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని మరి కాసు మహేష్ రెడ్డి గారు న్యాయస్థానాల ద్వారా, మరి అదేవిధంగా ప్రజా ఉద్యమాల ద్వారా ఇక్కడ జరుగుతున్న మరి అన్యాయాలను అన్నింటినీ ఎదుర్కోవటం జరుగుతుంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల నుంచి దాదాపు యాభై గ్రామాల్లో కార్యకర్తల్ని, నాయకుల్ని అక్రమ కేసులు పెట్టి దౌర్జన్యాలు చేసి గ్రామాల నుంచి మరి తరిమివేశారు. ఇది బాధాకరం. మరి ఆయన గౌరవ మాజీ శాసనసభ్యులు, ప్రతిపక్ష నాయకులు, గురజాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు కాబట్టి, ఆయనకు బాధ్యత ఉంది కాబట్టి, నా కుటుంబం వైఎస్ఆర్ ఫ్యామిలీ, మరి నా కార్యకర్తలు, నా నాయకులు వీళ్ళందరూ బాధలు పడుతుండ్రు, వీళ్ళకి ఏమీ చేయలేకపోతున్నానే ఆవేదనతోటి, ఆందోళనతోటి ఆయన ఒకే మాట చెప్పారు, అయ్యా మీరు ఏ కర్రలతోటి, ఏ గొడ్డలతోటి మా కార్యకర్తల తలలు పగల కొట్టారో, చేతులు విరగొట్టారో, వాళ్ళని ఇబ్బంది పెట్టారో, కర్మ సిద్ధాంతం ప్రకారం రేపు అదే అధికారం వస్తే మా కార్యకర్తలు కూడా దాడులు చేసే అవకాశం ఉంది అని సూచన మాత్రమే చేశారు. దాన్ని ఆ సూచన మీకు అర్థం కాక, ఎందుకంటే కాసు మహేష్ రెడ్డి గారు జెంటిల్ మ్యాను, విద్యావంతులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో బాగా నేషనల్ మీడియాతో కూడా మాట్లాడేటటువంటి స్టప్పున్న నాయకుడు అలా సూచన చేశారు. మరి మీకు ఆ సూచన అర్థం కాక, ఆయన చెప్పిన విజ్ఞప్తి అర్థం కాక కాసు మహేష్ రెడ్డి గారు కార్యకర్తలు రెచ్చగొట్టి గొడ్డలతోటి కర్రలతోటి రమ్మని చెప్తున్నారని మరి దాన్ని వక్రీకరించి మీ ఎల్లో మీడియా, పచ్చ మీడియా, మీ ఐటీడీపీ సోషల్ మీడియా ద్వారా గ్లోబల్ ప్రచారం చేసి కాసు మహేష్ రెడ్డి గారికి మకిలం మచ్చ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ గురజాల నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి, ఈ పల్నాడు ప్రాంతానికి మరి కాసు కుటుంబం, కాసు మహేష్ రెడ్డి గారు ఎంతో సేవలు చేస్తే ఐదు సంవత్సరాలు ఆయన ఎక్కడ అవినీతికి తావు లేకుండా, కుల మత వర్గ ప్రాంతాలకు తావు లేకుండా అందరినీ ఆదరిస్తే మీ కూటమి ప్రభుత్వం ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే నాలుగు పోలీస్ స్టేషన్లో ఆయన్ని నేరస్తుని చేసి కేసు ఫైల్ చేశారు. ఇది దుర్మార్గమైన విషయం. ఇది ప్రజాస్వామ్యం చచ్చిపోయిన రోజుగా మేము భావిస్తున్నాం. ప్రపంచం మొత్తం మరి ఈ విషయాన్ని గమనించాలి. భారతదేశం మొత్తం అంబేద్కర్ రాజ్యాంగం ఉంటే ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం అడ్రస్ లేకుండా పోయింది. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. వ్యవస్థలన్నీ మీ గుప్పెట్లో ఉన్నాయి. మీ పార్టీ కార్యకర్త చెబితే ఇక్కడ నాయకుడి మీద పోలీసులు దాడులు చేసే పరిస్థితి వస్తుంది. ఈ వ్యవస్థ ఇట్టే కొనసాగితే ఇక్కడున్న ప్రజలు మొత్తం కూడా బాధలు పడతారు. నేరమే అధికారమై ప్రజల్ని వేధిస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేరస్తులే. సమాజంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, కవులు, కళాకారులందరూ కూడా ఒక్కటై మనందరం కూడా ఈ రాక్షస రెడ్ బుక్ రాజ్యాంగం, దుర్మార్గ అవినీతి ఫ్యాక్షనిస్టు మరి వ్యవస్థ మీద, ఈ ప్రభుత్వం మీద పోరాడదాం. మీరు కూడా కలిసి రావాలని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మిత్రులారా ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మనం ఐకమత్యంతో ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కోర్టుల ద్వారా కానీ అదేవిధంగా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేసి మనల్ని మనం కాపాడుకుందాం. వచ్చేది మన ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి కాసు మహేష్ రెడ్డి గారు ఇక్కడి నుంచే పోటీ చేస్తారు, ఎమ్మెల్యేగా అవుతారు, మినిస్టర్ కూడా అవుతారు. మీ అందరికీ ఏ డౌట్ వద్దు. మీకు డౌట్ ఉంటే మేము వివరం చెబుతాం, మా దగ్గరకు రండి. అంతేగాని మీరు అవాకులు చవాకులు పేలి వ్యక్తిగత విమర్శన చేసి మరి కాసు కుటుంబాన్ని, కాసు మహేష్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, కార్యకర్తల్ని మరి అవమానాలకు గురి చేద్దామంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మీ మీదనే పడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకుంటే మీరే బురద మనుషులుగా మిగిలిపోతారు. మీకు అవకాశం ఉంటే, చేతనైతే మీరు చెప్పిన పథకాలని నూటికి నూరు శాతం అమలు చేసి ప్రజల యొక్క మద్దతుని, ప్రేమని చూరగొనండి. కానీ అది చేతగాక ఈ గురజాల నియోజకవర్గంలో అన్ని మాఫియాలను ప్రోత్సహిస్తూ మీ జేబులు నింపుకుంటూ ఇక్కడి నుంచి మట్టి దగ్గర నుంచి అన్ని వ్యవస్థల్ని మీ గుప్పెట్లో పెట్టుకొని కోట్లు సంపాదిస్తూ ప్రశ్నించిన మా మీద, అడిగిన మా మీద దౌర్జన్యం దాడులు చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. మేమంతా కూడా కాసు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ కోసం, కార్యకర్తల కోసం తుది శ్వాస వరకు పోరాడతాం. దాని సందర్భంగా ఎవరికి అన్యాయం జరిగినా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.